హలో అండి, నమస్తే. ఇదిగోండి మనం gongura pachadi చేసుకుందాము. gongura pachadi, గుమగుమలాడే gongura pachadi కోసం కావాల్సినవన్నీ ఇదిగోండి ఇక్కడ పెట్టుకున్న వేయించి. ఎండుమిరపకాయలు, చింతపండు, మెంతులు, ఆవాలు, ఇంగువ, ఉప్పు, పసుపు, ఇంతేనండి. ఇవన్నీ కొద్దిగా ఆయిల్లో ఇది వేసుకుని బాగా ఉడికించేసుకోవాలి. ఆయిల్లో ఉడికించుకున్న తర్వాత ఇవన్నీ మిక్సీ వేసుకుని పచ్చడి చేసుకోవడమే. టేస్టీ టేస్టీ gongura pachadi రెడీ అయిపోతుంది. ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే వారణాసి వంటిల్కి వెళ్ళి చూడండి. ఛానల్లో లేనిదనేది లేదు, అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి, అలాగే పొడులు కూడా ఉన్నాయి. టేస్టీ టేస్టీ andhra style పచ్చళ్ళు అనమాట, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ వేయించి పెట్టుకున్నాను, నేనైతే పచ్చడి చేస్తాను. ఫుల్ వీడియో వారణాసి వంటిల్లో చూసేయండి, ఓకేనా? ఇదిగో చూసారా, gongura ఉడుకుతుంది, మంచి వాసన వస్తుంది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా పెట్టుకున్నాను ఇక్కడ. అలాగే ఇదిగో చూసారా, ఇవన్నీ నేను మిక్సీలో వేసేసుకుని పౌడర్ చేసి పెట్టుకుంటా. అసలు దీన్ని ఇంకా మిక్సీలో వేయక్కర్లేదండి, ఇలా జాగ్రత్తగా నిదానంగా లో ఫ్లేమ్లో ఉడికించేసుకుని చక్కగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దీంట్లో ఈ పొడి మిక్సీ వేసుకుంటాం కదా, మిక్సీ చేసుకున్నది ఎంత కారం కావాలో సరిపడా అంత దీంట్లో వేసేసుకోవడమేనండి. ఈజీ, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పోపు అనేది వేయించి పెట్టేసుకుంటే ఈ పచ్చడి చేసుకోవడం చాలా సులభం అండి. ఇలా చేసుకున్న పచ్చడి ఒక రెండు రోజుల్లో అవగొట్టేస్తారనమాట, అంత బాగుంటుంది మనం చేసే పచ్చడి. చూడండి, ఇట్లా నిదానంగా ఉడకాలన్నమాట. ఇదిగోండి ఫైనల్గా మన gongura pachadi రెడీ అయిపోయింది. వెల్లుల్లిపాయ వేసి చేసిన gongura pachadi. ఇదిగోండి దానికి సంబంధించిన కారం, ఈ కారం అంతా మిగిలింది. చిన్న మిరపకాయలు కదా, కారం ఎక్కువగా ఉంది. అయినా ఈ ఈ పచ్చడి సరిపోదులేండి, ఇంకా కొంచెం పచ్చడి కూడా చెయ్యాలి నేను, అందుకోసం అని చెప్పి ఒకేసారి వేయించేసుకున్నాను అనమాట. ఇదంతా కసిగా చేతితోటి ఇలా కలిపేశాను అనమాట కారాన్ని మొత్తం. అందుకని చెయ్యి మండుతుంది కదా ఫ్రెండ్స్, చెయ్యి మండినప్పుడు ఈజీగా మనకి మంట తగ్గాలి అంటే ఒక మంచి టిప్ చెప్తారండి. ఇదిగోండి, ఇదేంటనుకుంటున్నారు, మజ్జిగ అనమాట. ఈ మజ్జిగ కొద్దిగా పెరుగు తీసుకుని పలుచగా చేసుకోండి. పలుచగా చేసుకున్న దాంట్లో మన చేతులు ఇలా పెట్టేసేయండి. రెండు చేతులు ఇలా పెడితే అంటే ఇంకో చేతికి కూడా తగులుతుంది, కానీ ఎక్కువ కుడి చేతికే ఉంటుంది కదా మనకి మంట అనేది, కుడి చేతితో చేస్తాం కాబట్టి రైట్ హ్యాండ్. దాన్ని ఇలా పెట్టేశారే అనుకోండి మజ్జిగలోను, చక్కగా మంట అయితే తగ్గిపోతుందండి. నేనైతే చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. ప్రాక్టికల్గా నేను రెండు మూడు సార్లు చేశాను, నాకు బాగా తగ్గింది. మిగతావి ఏం చేసినా కూడా నాకేం తగ్గలేదు, దీనివల్ల బాగా తగ్గింది అనమాట. అందుకని ధైర్యంగా నేను కారాలు ముట్టుకోగలుగుతున్నాను. <laughs> ఇది నా టిప్పు కాదండో, నాకు తెలియదు ఈ టిప్పు. నా సబ్స్క్రైబర్ ఒకరు నాకు కామెంట్లో చెప్పారనమాట, ఇలా మండుతుంది చెయ్య అంటే కామెంట్లో చెప్పారు. అది నేను ట్రై చేసి చూశాను, నాకు బాగా తగ్గింది. అందుకని మీ వరకు కూడా తీసుకొస్తున్నాను. నచ్చినట్లయితే మీరు కూడా చేసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? Bye friends.